ఈ వీడియో మన వైఎస్ఆర్సీపీ కోసం కష్టపడుతున్న అభిమానులకి, కార్యకర్తలకి, ఇక వైఎస్ఆర్సీపీ కోసం జగనన్న కోసం ప్రాణం పెట్టి పనిచేసే వాళ్ళందరికీ పనికొస్తుందని చెప్పి ఈ వీడియో చేస్తూ ఉన్నాను. నేను నిన్న జగన్మోహన్ రెడ్డి గారిని కలిసింది కూడా చాలా వరకు ఒక చిన్న ఇష్యూ ఇట్లాంటి వాటి మీద కలిశాను నేను. ఇక విషయం ఏంటంటే మన లీగల్ టీం చాలా బాగా పనిచేస్తూ ఉంది. ఎంత బాగా పనిచేస్తుందంటే చిన్న ఇష్యూ వాళ్ళ దగ్గరికి వెళ్తే దాన్ని వెంటనే సార్ట్అవుట్ చేసి మన దగ్గరికి వచ్చేలాగా. మా నియోజకవర్గంలో ఈ మధ్య ఒక గొడవలు జరిగి అందరు తలకాయలు పగలగొట్టుకుని దాదాపు మన వల్ల మీద కేసులు ఫైల్ చేసి జైలుకు పంపిస్తామనే రేంజ్లో చాలా ఇబ్బందికర వాతావరణం అనేది జరిగింది. అది స్టేట్లో కూడా చాలామంది తెలిసే ఉండొచ్చు. ఇక ఆ ఇష్యూ మీద నేను ఆ ఇష్యూ నా దగ్గరికి నాకు తెలియంగానే మా వాళ్ళు నాకు చెప్పంగానే నేను పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారికి ఫోన్ చేసి, ఇది జరిగి దాదాపు వన్ వీక్ అవుతుంది అనుకుంటా, వన్ వీక్ ఆ రోజే నేను పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారికి ఫోన్ చేశాను. పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారికి ఫోన్ చేస్తే పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు నుండి ఎస్ నేనే వస్తాను అది అని చెప్పాడు. ఇక్కడ నేను ఒక ఇంపార్టెంట్ మాట చెప్తాను, గుర్తుపెట్టుకోండి. నేను పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు ఏమైనా ఫీజు ఛార్జ్ చేస్తారేమో అది ఇది అనుకున్నాను నేను. అంటే నేను ఇంతకుముందు ఈ కేసులు ఇవన్నీ నాకు తెలియదు కదా. పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు నాకు ఒకటే చెప్పాడు, మాకు ఎటువంటి రూపాయి మాకు అవసరం లేదు స్వామి, మాకెందుకు, నువ్వు జగనన్న కోసం కష్టపడుతున్నావు, నేను జగనన్న కోసం కష్టపడుతున్నా, మనందరం జగన్మోహన్ రెడ్డి గారిని తిరిగి అక్కడ ఎలా కూర్చోబెట్టాలి, ఆయన బాగుంటే మనలాంటి వాళ్ళు పది మంది బాగుంటారు, అందరం జగన్ మనుషులు అయ్యా, మనకు అదొక్కటే చాలు, ఇంక మనకెందుకు డబ్బులు, మన పార్టీ వాళ్ళని మనం కష్టపడేలా చేయాలి, ఇంకా మనం ఇంకా ప్రోత్సహించాలి వాళ్ళని. ఎటువంటి పని అనేది మన పార్టీ ముఖ్యం, మన కార్యకర్తలు ముఖ్యం, మన వాళ్ళు ముఖ్యం. నేనే వస్తాను నీ దగ్గరికి, నీ మాట ప్రకారం, నీ మీద నాకు చాలా గౌరవం ఉంది, వస్తాను నేనే అది ఇది అని చెప్పి పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు నాకు ఆ రోజు చెప్పారు. సరే అన్న వస్తానని అది ఇది అని చెప్పేలోపు ఈలోపు ఇంకొక లాయర్ గారు వచ్చి నేను వస్తాను అన్నాడు. సరే ఎవరైతేనేముందో అన్న కూడా నాకు చెప్పాడు, ఆయన్నే చూడు మహేష్ ఆయన వస్తాడంట నాకు చెప్పాడు అని చెప్పి ఆయన నెంబర్ నాకు ఫార్వర్డ్ చేసి ఇట్లా చేశాడు. వచ్చాడు. వస్తే పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు మనిషి అని చెప్పి నేను చాలా గౌరవించి మా వాళ్ళకి చెప్పాను. అప్పుడు నేను బెంగళూరులో ఉన్నాను, నేను ఇక్కడ లేను. చెప్తే మా మా వాళ్ళకు కూడా అతను మంచి రూమ్ ఇప్పించి, అతను డ్రైవర్కి ఇప్పించి, అతను రాను పోను ఛార్జెస్ కూడా పే చేశాను నేను. ఏ ఛార్జెస్ అంటే I mean up and down Vijayawada నుంచి ఇక్కడికి అప్ అండ్ డౌన్, మళ్ళీ మూడు రోజులు ఉంటే రూమ్, మళ్ళీ మంచి ఫుడ్, ఆయనకి ఏదైతే కావాలో అన్నీ మనం అరేంజ్ చేసి పెట్టాం ఆయన డ్రైవర్తో సహా. మళ్ళీ ఆ డ్రైవర్ వేరే రూమ్, అంత బాగా చేసుకున్నాం మేము. పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు మనిషి అని చెప్పి ఆయన కూడా అంతే కష్టపడ్డాడు. నేను దాన్ని కూడా నేను తప్పుపట్టట్లా, ఆయన్ని కించపరచట్లా, ఆయన బాగానే పనిచేశాడు పనిచేశాడు నేను అది కూడా నేను తప్పుపట్టట్లా. ఇక్కడ నాకు అనిపించిన పాయింట్ ఏంటంటే మన వాళ్ళు పేదవాళ్ళు, పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారే డబ్బులు వద్దన్నప్పుడు ఈయన డబ్బులు డబ్బులు అడిగాడు. సరే పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు ఆ మాట చెప్పాడు, ఈయన డబ్బులు అడిగాడు ఏందని నేను సుధాకర్ అన్న ఫోన్ చేస్తే లేదు ఎట్లా డబ్బులు అడుగుతాడు అని ఆయన ఫోన్ చేసి తిట్టాడు. కాకపోతే పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు నా ముందు ఒక మాట చెప్పాడు, first up and down charges pay చేస్తే చాలా ఇదని. సరే అన్న ఆ మాట చెప్పాడని నేను కొట్టించా డబ్బులు. కొట్టిస్తే ఆయన ఫీల్ అయ్యి తిరిగి నాకు డబ్బులు కొట్టి ఏది వచ్చిన అతను సుధాకర్ అన్నకి ఎట్లా చెప్తాను డబ్బులు తిరిగి కొట్టడం ఇట్లా ఏదో జరిగింది. నేను మా వాళ్ళ పంపించి లేదు అతని డబ్బులు అతనికి ఇచ్చేసేయండి, మన మాట ప్రకారం మనం చెప్పి మన పని జరిగితే చాలు అన్నట్టు నేను అప్పుడు ఫేవర్గా ఉన్నా. ఒకసారికి అమౌంట్ అంటే నేను బాధపడ్డాను. తర్వాత ఆయన వెళ్ళిపోయాక అదే ఈ ఇష్యూ ఉంది. తర్వాత ఆయన బాధపడ్డాడని తెలిసి మా వాళ్ళని గంటల గంటలు ఆయన రూమ్లో కూర్చోబెట్టి ఆయన హుందాతనం గౌరవంగా ఆయన ఓదార్చి ఏదో చేశాం. అయినా తర్వాత రోజంతా మళ్ళీ మహేష్ చెప్పొద్దు మీరు, నాకు డబ్బు అంత కాకపోయినా ఇంత ఇవ్వండి ఐదు అన్నాడంట. మా వాళ్ళు చెప్తే సరే అన్న నాకు తెలియకుండా ఉందని చెప్పండి, పర్లేదు ముందు మన పని ముఖ్యం అన్న, మన వాళ్ళు బెయిల్ వస్తే చాలా ఇదంటే ఈలోపు మన వాళ్ళు రిమాండ్లు వేసేసారు. సరే రిమాండ్లు వేసారు, సరే ఏదైతే అదైంది, ఇంత బెయిల్ వచ్చేదాకా మనం పోరాడాలి కదా ఇదంటే నాతో పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు ఆ డబ్బులు అడిగాడు అన్నప్పుడు నేనే బెయిల్ పేపర్లు ప్రిపేర్ చేస్తా అని చెప్పాడు. సరే ప్రిపేర్ చేస్తా అన్నాడు కదా అనుకుని నేను ఈయన డబ్బులు అడిగినందుకు బల్క్ అమౌంట్ ఒకేసారి అడిగాడు. అందుకు బాధపడ్డా నేను. మన పార్టీ వాళ్ళు లేని వాళ్ళు చూడాల్సింది కూడా మా లాంటి వాళ్ళని ఎవరెవరు చూడాలా, లేకపోతే ఆ ఊర్లో ఎవడైనా డబ్బున్నోడు ఉంటే వాడన్నా పెట్టుకోవాలా. అప్పటికి మావాడు ఒకడు పెట్టాడు, మావాడు రూమ్లో అవన్నీ నేను చెప్పా కాబట్టి మా వాళ్ళు ఇంకోటి పెడతారు, అవన్నీ తర్వాత మేము మేము చూసుకోవాలిగా. ఎందుకు ఈ బాధలండి? మా డబ్బులు మాకేమన్నా ఊరికే చెట్లకేం కాదు, మా పార్టీ కోసం మేము పెట్టుకుంటాం. అట్లని చెప్పి మీరు కూడా అర్థం చేసుకోవాలి అనేది నా కన్సర్న్ ఇక్కడ. ఆయన ఒక్కసారిగా డబ్బులు అడిగాడు, అప్పటికి వన్ బై ఫోర్ కొట్టించాం. ఒక బల్క్ అమౌంట్ అడిగితే వన్ బై ఫోర్ కొట్టించాను నేను. ఆయన వన్ బై ఫోర్ కాదు మొత్తం ఒకసారి కొట్టను అన్నాడు. అక్కడ బాధ అనిపించింది నాకు. తిరిగి ఆయన మేము వన్ బై ఫోర్ కొట్టిన దాంట్లో డ్రైవర్ ఛార్జెస్ కూడా కట్ చేసుకొని డబ్బులు కొట్టాడు. విజయవాడ నుంచి మా ఊరికి ఎంత ఆయిల్ పెడుతుంది మా తెలుదా కారుకి, అయినా కూడా ఆయన మాకు ఆయిల్ ఎంతైతే పెట్టిద్ది అప్ అండ్ డౌన్ అంతకు ఐదు రెట్లు కొట్టాను నేను. అప్ అండ్ డౌన్ ఆయిల్ ఎంత పట్టిద్దో అంతకు ఐదు రెట్లు డబ్బులు కొట్టాను. చూడండి ఆ వ్యక్తి పేరు నేను చెప్పదలుచుకోవాలి. ఇప్పటికీ ఆ వ్యక్తి మీద నా మంచి ఒపీనియన్ ఉంది. Because మన వాళ్ళ కోసం పోరాడాడు, మన వాళ్ళ కోసం పోరాడాడు అక్షరాల. నేను మాట తప్పట్ల అన్నా, మీరు ఒకవేళ మీరు ఈ వీడియో కానీ చూస్తే నిజంగా నేనైతే మీ మీద ఇప్పటికి కన్సర్న్గా ఉన్నాను, మీరంటే నాకు ఇప్పటికి అభిమానం ఉంది. కానీ మీరు ఎప్పుడైతే మొత్తం డబ్బులు కొట్టలేదు అని చెప్పి బెయిల్కి నడి మధ్యలో మీరు వదిలేసి వెళ్ళినందుకు బాధగా ఉంది. మీకు నేను ఒక మాట చెప్పాను, మీరు నాతో మాట్లాడితే, అన్న మీరే ఎప్పుడు ఈ ఈ కేసు మొత్తం మీరే వాదించండి అన్న, సుధాకర్ అన్నతో నేను చెప్తాను, మీరే అయిపోయిందా పోరాడండి అన్న, మీ మీద నాకు ఇంకా మంచి ఒపీనియన్, నేనే మిమ్మల్ని మిస్అండర్స్టాండ్ చేసుకుని నేనే తగ్గి మిమ్మల్ని బతిమలాడాను, అడిగాను కూడా, మీరు ఓకే అన్నారు. కానీ నా మాటకు గౌరవించకుండా, సుధాకర్ అన్న మాటకు గౌరవించకుండా బెయిల్ అనేది నడి మధ్యలో డబ్బులు ఇవ్వలేదు కానీ వదిలేసినందుకు నేను చాలా బాధపడ్డా. ఈ వీడియో ఆయన సపోర్టర్లు నాతో మాట్లాడిన వాళ్ళు ఎవరైనా చూసినా కూడా మీరు దయచేసి నన్ను క్వశ్చన్ చేయొద్దు. మన పార్టీ లీగల్ టీం చాలా స్ట్రాంగ్గా ఉంది. కానీ ఇటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో జగనన్న చెప్పినప్పుడు జగనన్న ఒకటే రియాక్ట్ అయ్యారు, మహేష్ మనోడయ్యా, మన కోసం ఇంత కష్టపడితే, మనలాంటి మనలాంటి వాళ్ళ కోసం ఇంతలా కష్టపడుతుంటే మహేష్ కూడా ఇట్లా చేసాడంటే ఎవరయ్యా ఆయన అర్జెంట్ కనిపెట్టి తీసేయండి అయ్యా అన్నాడు జగనన్న. అక్కడ ఓఎస్డి కృష్ణమోహన్ కృష్ణమోహన్ గారు, హరికృష్ణ అన్న చాలామంది ఉన్నారు అప్పుడు. అన్న ఆ లాయర్ గారే చెప్తున్నా, మిమ్మల్ని నేను బతిమలాడాను, మా టీం బతిమలాడింది, మీకు నాకు మధ్యవర్తి చేసిన అతను మిమ్మల్ని బతిమలాడాడు. చాలా బాధేసింది. పేదోళ్ళన్నా మన పార్టీ కోసం కే కేసులు పెట్టుకున్నారని కూడా చెప్పాను నీకు, ఒక్క రూపాయి లేని వాళ్ళు అన్నా అని కూడా చెప్పాను. జగనన్న కదిలిపోయింది. జగనన్న నేను చాలా బాధపడ్డాడు. పొన్నవోలు సుధాకర్ రెడ్డి అన్నతోటి ఆ రోజు మాట్లాడాక నేను మళ్ళీ జగనన్న కలగముందే ముందు రోజు నైట్ ఆయన ఆయన బెయిల్ పేపర్ నైట్ పదిన్నరకు కొట్టించాడు, టైప్ చేయించాడు. నిన్న నేను కలిస్తే మొన్న రాత్రి జగనన్న కలవకముందే, ఇంకా జగనన్న తెలియదు అప్పటికి ఇష్యూ, అప్పటికప్పుడు బెయిల్ పేపర్లు నేను నా మాట మీద గౌరవంతో అప్పటికప్పుడు బెయిల్ పేపర్లు టైప్ చేయించాడు పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు నైట్ పదింటికి పదిన్నరకు. ఆయన ఎంత బిజీగా ఉన్నాడు, నిన్న కూడా వినకుండా రషీద్ కేసులో మాట్లాడటానికి వెళ్ళాడు. మీరు సీనియర్ అన్న, మీరు మీ దగ్గర చాలా క్యాపబిలిటీ ఉంది, నేను చూశాను, మా వాళ్ళు చెప్తా ఉన్నారు. కానీ ఇప్పుడు మన పార్టీ కష్టకాలంలో ఉంది, మీలాంటి ఒక వ్యక్తి గుండా ఇంకో వ్యక్తి చెడిపోతాడు అనేది నా బాధ. నిజంగా మీరు ఒకవేళ సంపాదించుకోవాలనుకుంటే పేదవాళ్ళ దగ్గర అయితే వద్దు, మిగిలిన వాళ్ళ దగ్గర ఎవరి దగ్గర సంపాదించుకో. ఈ వీడియో చెప్తున్నాను, నా బాధగా ఉంది. అరే ఎక్కడో ఒక మూలన మన పార్టీ విషయంలో మనమేమన్నా ఇబ్బంది పడతామేమో బయటికి చెప్తా అన్నట్టు ఉంది. కానీ కానీ నేను ఎందుకు చెప్తున్నాను, మన మన పార్టీకి మెయిన్ కార్యకర్తలు క్యాడర్ కాబట్టి వాళ్ళందరూ తెలియాలి కాబట్టి నేను చెప్తుంది ఏంటంటే, హైకమాండ్ కానీ పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారి టీం కానీ ఎవరిని ఒక్క రూపాయి పెట్టుకోవద్దనే చెప్తుంది. కార్యకర్తలందరికీ నిజంగా మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే, ప్రతి నియోజకవర్గానికి ఒక లాయర్ని అటాచ్ చేశారు. ప్రతి నియోజకవర్గానికి మీ దగ్గర నెంబర్లు ఉన్నాయో లేవో నాకైతే తెలీదు, ఎవరైనా ఉంటే కనుక్కోండి. ప్రతి నియోజకవర్గానికి ఒక లాయర్ని అటాచ్ చేశారు. వాళ్ళు డబ్బులు తీసుకోకుండా కేవలం ట్రాన్స్పోర్ట్కి అప్ అండ్ డౌన్ మాత్రం డబ్బులు తీసుకుంటారు. ఒక్క రూపాయి కూడా ఛార్జ్ అయితే చేయరు వాళ్ళు. అసలు ఇది బెయిల్ దగ్గర నుంచి ఏదైనా ఖర్చులు ఏమైనా ఉన్నా కూడా ఏమీ పెట్టుకోరు వాళ్ళు. బెయిల్ వాళ్ళు మనకు వచ్చిందాక వాళ్ళే పోరాటం చేస్తారు. ఇది పార్టీ యొక్క రూల్. పొన్నవోలు సుధాకర్ రెడ్డి గారు కూడా నాకు అదే చెప్పారు. కానీ మన పార్టీ నించుందే క్యాడర్గా ఉంది. ఆ క్యాడర్ దగ్గర లేనోళ్ళు అందరు లేనోళ్ళు వాళ్ళ దగ్గర డబ్బులు డిమాండ్ చేయడం, అది డబ్బులు కొట్టించినా కూడా మొత్తం ఒకసారి కొడతానంటే వచ్చినందుకు బాధపడ్డాను నేను. ఆ ఒక్క విషయం మీద నేను బాధపడ్డాను. డబ్బులన్నీ కొట్టించాక వస్తాను అని బెయిల్ అనే నడి మధ్యలో వదిలిపెట్టాడు. చాలా హర్ట్ అయ్యా నేను, చాలా హర్ట్ అయ్యా. ఆయన మీద నాకు ఇప్పటికి గౌరవం ఉంది. అన్న మీరు తప్పుగా అనుకోవద్దు, నేను ఇప్పటికీ మీ మీద నాకు ద్వేషం లేదు. ఇప్పటికి ఈ నిమిషానికి మీకు మీ పైన నాకు నాకైతే ద్వేషం లేదు, మీ మీద ఇప్పటికి గౌరవమే ఉంది. కానీ పేదవాళ్ళని కొంచెం పేదవాళ్ళలాగే చూడండి. నువ్వు సచ్చైనా డబ్బులు దే అనే ఆలోచన పెట్టుకోవద్దు. పేదవాళ్ళు ఇస్తారు, రెండు సార్లు ఇస్తారు లేదా మూడు సార్లు ఇస్తారు. ఇంత ఇట్లయితే నాకు నచ్చలా పాయింట్. నేను అప్పటికి చెప్పాను, అన్న అందరు లేనోళ్ళు, అందరు లేనోళ్ళు, అందరు లేనోళ్ళు అన్నాను. ఏదైనా అయితే మీ ఎమ్మెల్యేలను అడిగి తీసుకోవచ్చుగా అన్నాడు ఒక వ్యక్తి. ఈ ఎమ్మెల్యేలను అడిగే అంత చీప్ మెంటాలిటీలో మేము ఎవరు ఉన్నాం, మా వాళ్ళు కానీ మేము అందరం ఉంటే మా దగ్గర ఉంటే మేము స్వచ్ఛందంగా వచ్చి పెడతాం. మా డబ్బులే మేము పెట్టాం, ఆయన వచ్చి దానికి కూడా మా డబ్బులే పెట్టాం, మా సొంత డబ్బులే మా వాళ్ళ కోసం. అర్థమైందా? నా దగ్గరే కోట్లాను కోట్ల రూపాయల ఆస్తులే లేవు, ఉన్నదాన్ని సంపాదించుకుందా అంటే మా వాళ్ళు మా టీంలో ఎవరైనా కానీ. జగనన్నని కలిసింది ఆ రీజనే. జగనన్న చాలా బాధపడ్డాడు నేను ఈ విషయంలో అయితే. నేను దాదాపు చాలాసేపు మాట్లాడా జగనన్నతోటి, బాధపడ్డాడు. బహుశా ఎలాంటి నిర్ణయం తీసుకుంటాడో నాకైతే తెలియదు, కానీ ఇష్యూని అయితే మాత్రం షార్ట్అవుట్ చేసాం. నాకు తెలిసి ఇవాళ కూడా దాని గురించి కనుక్కోవచ్చు. ఎందుకంటే ఈ ఇష్యూ అయితే జగనన్నకి నిజంగా చెప్పినప్పుడు ఆయన ఒకటే రియాక్షన్ ఇచ్చాడు, ఇదేంటి ఇట్లా జరుగుతుంది ఇదని ఆయనే బాధపడ్డాడు. నేను కలిసింది ఆ ఇష్యూతోటే. నేను ఈ వీడియో చేయడానికి రీజన్ కూడా ఏంటంటే, మన పార్టీ లీగల్ టీం చాలా అంటే చాలా స్ట్రాంగ్గా ఉంది, చాలా అంటే చాలా స్ట్రాంగ్గా ఉంది. ఎవరు భయం పెట్టుకోవద్దు. కాకపోతే మీకు దగ్గరలో ఉన్న లాయర్ గారు ఎవరో వాళ్ళ నెంబర్లు తీసుకోండి, అదొక్కటి సార్. ఆ నెంబర్లు మీతో పాటు మీ చుట్టూ ఉన్న వాళ్ళు పది మందికి ఇవ్వండి. మీకేమన్నా ఇబ్బంది వచ్చినప్పుడు ఆ పది మందిలో ఎవరో ఒకరు ఆ నెంబర్ ఫోన్ చేసినా వాళ్ళు లిఫ్ట్ చేసి ఏదో పని చేస్తారు. అదొక్కటి చేయండి.
Because నేను జగనన్నతో కూడా చెప్పాను, అన్న మేము ప్రిపేర్ అయి ఉన్నాం అన్న, మాకేమీ ఈ ఐదేళ్ళేమి మేమేం కేక్ వాక్ లాగా ఉండదు, మాకు ప్రిపేర్ అయి ఉన్నాం. కాకపోతే ఇటువంటి జరగకూడదు అనేది మా బాధ అన్న అని చెప్పాను నేను. నేను అదే చెప్పాను జగనన్నకి నిన్న. కానీ ఈ వీడియో చేయడం నాకు బాధగా ఉంది. మన లీగల్ టీంలో ఎవరో ఒకరు ఉండరు ఇట్లాంటి వ్యక్తులు, అందరని నేను అన్ను. అటువంటి వ్యక్తి పేదల దగ్గర పేదల్లాగే చూడండి అనేది ఇప్పుడు నా రిక్వెస్ట్. అది ఈ వీడియో చేయడానికి కారణం రెండే ఉన్నాయి. అందరికి పై స్థాయిలో అందరికి తెలుసు కాబట్టి పెద్ద ఇబ్బంది ఉండదు. కింది స్థాయి వ్యక్తులకి ధైర్యం కోసం చెప్తున్నాం, మన లీగల్ టీం చాలా స్ట్రాంగ్ ఉంది, మీరేం భయపడొద్దు.